హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి వీడియోలో కుడివైపు అయితే కనిపిస్తుంది కదా ఆంజనేయ స్వామి గుడి. సుమారుగా శ్రీశైలం వైపు నుంచి మనము ఇరవై కిలోమీటర్ల జర్నీ చేసిన తర్వాత ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇలా ఈ ఘాట్ రోడ్డు వెంట రోడ్డుకు ఇరువైపులా కూడా బాగా విశాలమైన ప్రదేశం అయితే ఉంటుంది. ఈ ఫారెస్ట్లో ఈ ఘాట్ రోడ్లో ఇలా విశాలమైన ప్రదేశము, అది కూడా ఈ ఇంత కొండల మధ్యలో, ఇంత చెట్లు అడవుల మధ్యలో కూడా ఇంత విశాలమైన ప్రదేశం ఉందంటే మనకి చూడటానికైనా వీడియో పరంగా లేదంటే ఫోటోల పరంగా తీసుకోవటానికైనా ఇక్కడ లొకేషన్ కూడా బాగుంటుంది. వచ్చే పోయేటప్పుడు ఈ దారి వెంట ఆగి కొంత లొకేషన్ అయితే చూసుకోవటానికైతే బాగుంటుందని నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఆల్రెడీ కొంత వీడియో దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్ళేటప్పుడు కొంత భాగం చూపించాను. ఇప్పుడు కొంచెం క్లుప్తంగా చూపించే ప్రయత్నంగా చేస్తున్నాను. జస్ట్ ప్రతిదీ కూడా ఇంపార్టెంట్ ఏదైతే ఉన్నాయో ఈ ఘాట్ రోడ్లో చూపించుకుంటూ ముందుకు సాగిపోదాము. ఇప్పుడు ప్రస్తుతం మనం జంగిల్ సఫారీ దగ్గరికి అయితే వచ్చేసాము. శ్రీశైలం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు జర్నీ చేసిన తర్వాత జంగిల్ సఫారీ దగ్గరికి అయితే చేరుకుంటాము. అలాగే దోర్నాల వైపు నుంచి కూడా ఇరవై ఐదు కిలోమీటర్లు జర్నీ చేసిన తర్వాత ఈ జంగిల్ సఫారీ దగ్గరికి అయితే చేరుకుంటాము. జంగిల్ సఫారీ ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎలో చేయడానికి లేదని ముందు వీడియోలో చెప్పాను. ఇప్పుడు కూడా ఇంకొక మాటగా చెప్పుకుందాము. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మూడు నెలల్లో కూడా ఫారెస్ట్లో జంతువులు సంగమించే సమయం కాబట్టి, ముఖ్యంగా వాటి సంతానోత్పత్తి సమయం కాబట్టి ఈ మూడు నెలలు ఫారెస్ట్లోకి అయితే ఎలో చేయరు. అక్టోబర్ ఒకటి నుంచి జంగిల్ సఫారీ అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరైనా వెళ్ళొచ్చు. ఇక్కడ ఈ తుమ్మల బయలు గ్రామం ఉంది కదా, ఈ తుమ్మల బయలు గ్రామం దగ్గరకైతే వచ్చేసాము. ఈ తుమ్మల బయలు గ్రామంలో ఆల్కహాల్ని ఎవరైతే ఇష్టపడతారో వారికి సంబంధించి ఇక్కడ నాటు సారా అయితే లభిస్తుంది. స్వచ్ఛమైన నాటుసారా, దీంట్లో ఎలాంటి కల్తీలు కలపడాలు అట్లా ఏముండదు. బాగా స్వచ్ఛమైన నాటుసారా అయితే దొరుకుతుంది. ఇటు శ్రీశైలం వెళ్ళేటప్పుడు కాకుండా శ్రీశైలం నుంచి తిరిగి మనం దోర్నాల వైపు వెళ్ళేటప్పుడు, మనం ఇంటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా దాని గురించి ఇష్టపడే వాళ్ళ గురించి చెప్తున్నాను, తీసుకోవాలని కాదు. అందరూ ఇట్లాంటి అవాయిడ్ చేస్తేనే మంచిది. ఆల్కహాల్ లాంటివి కొంత ఏంటంటే ఆల్కహాల్ కంటే ఈ నాటు సారాలు లాంటివి కొంత బాగుంటాయి కాబట్టి, కొంత తక్కువ ధరలకు వస్తాయి కాబట్టి నేను ఒక మాటగా ఇక్కడ ఈ దారి వెంట ఉంది కాబట్టి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ రోడ్డు వెంట ఇక్కడ కలవర్ట్ అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ రోడ్డు కొంత ఇరుకుగా ఉండటం వల్ల మనకి ఎదురుగా పెద్ద బస్సు అయితే వచ్చింది. అందువల్ల చిన్న కార్లు రెండు మాత్రమే అక్కడ క్రాస్ అవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల నేను వెహికల్ని అయితే స్లో చేసి పక్కన ఆపి బస్సు వెళ్ళిపోయిన తర్వాత నేను ముందుకైతే సాగి వెళ్ళటం అయితే జరిగింది. మనకి ఈ గ్రామం అయితే కనిపిస్తుంది కదా, చింతల చింతల దగ్గరకైతే వచ్చేసాము. ఈ దారి వెంట ఈ చింతల గ్రామం చూసుకుంటే దాదాపు ఈ ఫారెస్ట్లో చాలా వరకు కూడా వెదురు బొంగులతో చేసిన కలపతోటి తయారు చేసుకున్న వాటిని తడికలుగా కావచ్చు, ఇళ్ళకి కావచ్చు, ఇళ్ళ తడికలకు కావచ్చు, లేదంటే ప్రహరీ గోడలుగా కావచ్చు, ఇలా ఎక్కువగా వెదురు కలపని అలాగే అడవిలో జరిగే గడ్డి లాంటి దాన్ని ఉపయోగించుకొని వీరు ఇక్కడ ఇళ్ల నిర్మాణం అయితే చేసుకు చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా ఇలాంటి గిరిజనులు ఇలాంటి అడవి కలపని ఉపయోగించుకోవడానికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే ఉండవు. ఇక్కడ లోకల్గా ఉండేవాళ్ళు కాబట్టి అడవి తల్లిని వాళ్ళు ఎప్పుడో తరతరాలుగా ఇక్కడే ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఆ హక్కులన్నీ ఉంటాయి. అలాగే బయట వ్యక్తులు మాత్రం ఎలాంటి హక్కులు ఉండవు. అలాగే నాటుసారా లాంటివి ఇక్కడ లోకల్గా గిరిజనులు కాబట్టి వీళ్ళు ఉపయోగించుకోవచ్చు. ఎవరైనా బయటికి తీసుకెళ్లాలంటే చెకింగ్ మాత్రం ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది. బయటికి తీసుకెళ్ళటం బాటిల్స్ రూపంలో అది తప్పు. ఏదైనా తీసుకోవాలనుకుంటే కాస్త కోస్తో అక్కడ తీసుకొని జర్నీ చేసుకుంటూ వెళ్ళిపోవటం మంచిది. దాన్ని నాటుసారా లాంటివి, ఇంకా వేరే వేరే గంజాయి లాంటివి ఇలాంటివి ట్రాన్స్పోర్ట్ పరంగా అయితే ఉపయోగించవద్దు. అది అసలు ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. నేను వాటిని సపోర్ట్ చేయను. ఈ చింతలలో చిన్న టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా, ఇంకా కన్స్ట్రక్షన్ అయితే పూర్తి కాలేదు. చాలా నుంచి అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. ఇంకా దేవునికి సంబంధించిన విగ్రహాల ప్రతిష్ఠ అయితే జరగలేదని అనిపిస్తుంది. ఈ చుట్టుపక్కల చింతలకు సంబంధించి చుట్టుపక్కల పరిసరాలు చూసుకుంటే ఇక్కడ చిన్న ఆవు దూడ అయితే కనిపిస్తుంది. చాలా క్యూట్గా అయితే ఉంది బుజ్జి దూడ. నాకు అట్లా ఆవులన్నా ఆవుల దూడలన్నా చాలా ఇష్టం కాబట్టి నేను ఎక్కువగా ఆవులను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చింతలకు సంబంధించిన హై స్కూల్ ఇది. చాలా పెద్ద బిల్డింగ్ అయితే ఉంది. దాదాపు ఇక్కడ వసతి సదుపాయాలు కూడా పిల్లలు ఉండటానికి హాస్టల్ వసతి కూడా ఉన్నట్టుగా అయితే కనిపిస్తుంది. పక్కన పెద్ద బిల్డింగ్ కూడా కనిపిస్తుంది. ఇదంతా కూడా హాస్టల్ వసతికి సంబంధించి చదువుకునే పిల్లలందరికీ కూడా ఈ ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ వసతి సదుపాయం బాగుందని చెప్పుకోవచ్చు. మనం ఇప్పుడు ఈ రోడ్డు వెంట వెదురు బొంగుల తోటలు అయితే ఉంటాయో ఆ చెట్ల దగ్గరకు అయితే వచ్చేసాము. ఈ ఏరియాలో ఎక్కువగా కోతులు కూడా ఉంటాయి. ఇక్కడ ఉండే కోతులకు కానీ ఎలాంటి వన్యప్రాణులకు కానీ ఎలాంటి ఫీడింగ్ అయితే ఇవ్వద్దని ఖచ్చితంగా బోర్డులు అయితే పెట్టున్నాయి. ఈ దారి వెంట వచ్చిపోయే భక్తులు ఎవరైనా సరే ఇలాంటి బోర్డుల పరంగా ఏవైతే రాసి ఉన్నాయో అటవీ అధికారులు రాసిన వాటిని ఫాలో చేసుకుంటూ మన గమ్యాన్ని అయితే మనం చేరుకోవటం మంచిది. చట్ట వ్యతిరేక పనులు ఎలాంటివి కూడా చేయొద్దని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే బోడే నాయక్ తండాకు వెళ్ళే దారిది. అది గ్రామ పంచాయతీ ఊరు, కొంచెం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మంచి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఇలా దారి వెంట ఉన్న విషయాలను వివరించుకుంటూ మనం దోర్నాల దగ్గరకైతే సమీపించాము. ఈ దోర్నాల దగ్గరలో ఈ ఇక్కడ నుంచి మనకి ఏడు వందల అరవై ఐదు నేషనల్ హైవే వెడల్పు చేసిన భాగాల దగ్గరకైతే వచ్చేసాము. ఈ కొండ ప్రాంతంలో ఇప్పటివరకు మనం జర్నీ చేసిన వైపు ఇది కూడా నేషనల్ హైవే ఏడు వందల అరవై ఐదే. ఇదంతా కూడా ఘాట్ రోడ్డు కాబట్టి త్వరలో ఈ రోడ్డు కూడా విస్తీర్ణ పనులు జరగాలని, ఇంకా రోడ్డు వెడల్పు జరిగితే ముందు ముందు రోజుల్లో ట్రాఫిక్ పరంగా కావచ్చు, ఇంకా ప్రమాదాల పరంగా కావచ్చు, ఎలాంటి అవకతవకలు లేకుండా, ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ప్రమాదాలకు చోటు లేకుండా హ్యాపీగా మనం శ్రీశైలం వైపు, అలాగే సున్నిపెంట నుంచి శ్రీశైలం డ్యామ్ వైపు, అలాగే ఈగలపెంట దోమలపెంట నుంచి తెలంగాణ వైపు వెళ్ళటానికి కూడా మంచి వసతి సదుపాయం, ట్రాన్స్పోర్ట్ అవకాశం ఇంకా మెరుగుపడ పడాలని కోరుకుందాము. మనకు ఎదురుగా కనిపిస్తుంది అయితే టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. దోర్నాల టోల్గేట్.
మనం ఆల్రెడీ ముందు వచ్చేటప్పుడు శిఖరం దగ్గర టోల్ గేట్లో మనకు టోలు డెబ్బై రూపాయలు అమౌంట్ కట్ అయింది కాబట్టి ఇక్కడ అమౌంట్ అయితే కట్ అవ్వదు. అటు కొండ ఎక్కేటప్పుడైనా కొండ దిగేటప్పుడైనా ఒక్కసారి మాత్రమే అమౌంట్ అయితే కట్ అవుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అటవీ అధికారులు కావచ్చు, లేదంటే పోలీసు వారికి కావచ్చు, ఇలాంటి ఈ ఘాట్ రోడ్ల వెంట ఏదైనా స్మగ్లింగ్ లాంటిది జరుగుతుందని అనుమానం వస్తే ఇలాంటి చెక్ పోస్టుల దగ్గర, లేదంటే ముందు వచ్చే టోల్ గేట్ల దగ్గర, అట్లాంటి వాటి దగ్గర అయితే చెక్ పాయింట్స్ కరెక్ట్గా వాళ్ళు ఆపి చెక్ చేసే రైట్స్ అయితే వాళ్ళకు ఉంటాయి. ఈ ప్రకారం వాళ్ళకి ఏవైతే హక్కులు ఉన్నాయో వాళ్ళ హక్కుల ప్రకారం వాళ్ళు చేయాల్సిన విధి విధానాల ప్రకారం వాళ్ళు తనిఖీలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. అందువల్ల ఎలాంటి తప్పుడు పనులు అయితే ఈ దారి వెంట చేయొద్దని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. పక్కన లక్ష్మీ గణపతి దేవాలయం దాటి క్రాస్ చేసి మనము ఇంకా ముందుకైతే సాగిపోతున్నాము, దోర్నాల వైపు అయితే వెళ్తున్నాము. ఈ దారి వెంట ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ వర్క్కు సంబంధించి ఏదైతే బ్రాంచ్ ఆఫీస్ ఉందో ఆ బ్రాంచ్ ఆఫీస్ నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేశాను. ఇలా నేషనల్ హైవే ఏడు వందల అరవై ఐదుకి ఈ దోర్నాల టోల్ గేట్ ఏదైతే చెక్ పోస్ట్ ఉందో చెక్ పోస్ట్ దగ్గరే ఈ వీళ్ళు రోడ్డు వర్క్కు సంబంధించి బ్రాంచ్ బ్రాంచ్ ఆఫీస్ అయితే చేసుకొని వర్క్లు అయితే కొనసాగించుకుంటున్నారు. కొంత రోడ్డు వర్క్కు సంబంధించిన పనులు అయితే ఇక్కడ కొనసాగుతూ ఉన్నాయి. ఈ బస్ షెల్టర్ కూడా చూడొచ్చు, తాత్కాలిక బస్ షెల్టరు, అది కొంత టెంపరీ బస్ షెల్టర్ అనే చెప్పుకోవచ్చు. అది ఎండ నుంచి కొంత రక్షణ కోసం బస్ షెల్టర్లు అయితే ఏర్పాటు చేశారు. పెద్ద బస్ షెల్టర్లు ఏం కాదు ఇవి. ఇప్పుడు రోడ్డు విస్తీర్ణ పనుల్లో భాగంగా కొంత కొంత బస్సు షెల్టర్ల రూపంలో చూపించటం, ఏదైనా బస్ స్టాండ్ పరంగా రోడ్డు వెంట ఉండాలి కాబట్టి ఏదైతే ఏపీఎస్ఆర్టీసీ రిక్వెస్ట్ స్టాపులు ఉంటాయో అక్కడ ఇలాంటి చిన్న చిన్న బస్ స్టాండ్లు అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడొచ్చు మనకి గుడి కన్స్ట్రక్షన్ అయితే కొంత భాగం జరుగుతూ ఉంది. ముందు ఆర్చికి సంబంధించిన ప్రహరీ గోడ వద్ద ఈ ఆలయం అంతా కూడా నీలంపాటి అమ్మవారికి సంబంధించిన ఆలయము చాలా బాగుంటుంది. ఆలయం లోపల కూడా కొంత అభివృద్ధి పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇలా దారి వెంట ముందుకు వెళ్తూ ఉంటే మనకి ఇంకో బస్ షెల్టర్ కూడా కనిపిస్తుంది. ఇలా దారి వెంట బస్ షెల్టర్లు అనేది ఏర్పాటు చేయడం చాలా మంచి విషయము. ఇప్పుడు ప్రధానంగా రోడ్డు ఏదైతే నిర్మాణం జరుగుతుందో నేషనల్ హైవే ఏడు వందల అరవై ఐదు వెడల్పు అయిన రోడ్డు దగ్గరకైతే వచ్చేసాము. ఈ రోడ్డు తార్ రోడ్డు వెంట ఇక్కడ మిషన్ అయితే కనిపిస్తుంది కదా, ఈ మిషన్ని గ్రేడర్ అని అంటారు. నేను దాదాపు ఆరేడు సంవత్సరాలు ఈ గ్రేడర్ని అయితే నేను నడిపాను. దీనికి సంబంధించి గ్రావెల్ కుప్పలు ఏవైతే ఉన్నాయో గ్రావెల్ కుప్పల్ని రోడ్డు వెంట అంచులు, షోల్డర్స్ అంటారు, అంచులకైతే గ్రావెల్ని సరి చేస్తూ లెవెల్ చేస్తూ ఉన్నాడు ఆపరేటర్ అయితే. ఇది కొంత భాగం నేను దారి వెంట బండి కనిపించింది కాబట్టి కొంత భాగం వీడియో రూపంలో చూపించే ప్రయత్నం చేశాను. ఇలా రోడ్డు వర్క్కి సంబంధించి నాకు చాలా అనుభవం అయితే ఉంది కాబట్టి నేను సుమారు రెండు వేల మూడు నుంచి దాదాపు రెండు వేల పది వరకు నేను రోడ్డు వర్క్ సంబంధించి చాలా పనులు అయితే చేశాను. ఈ పరంగా నేను చాలా బ్రాంచీల్లో, చాలా ఏరియాల్లో, చాలా రాష్ట్రాల్లో కూడా పనిచేశాను కాబట్టి నాకు తెలిసిన సమాచారాన్ని ఈ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇలా ఈ గ్రేడర్ వల్ల రోడ్డు వర్క్కు సంబంధించి చాలా పనులు అయితే మాన్యువల్గా చేయలేని పనులు ఇలా మిషనరీ ద్వారా చాలా పర్ఫెక్ట్గా చాలా యాక్టివ్గా అయితే చేసుకోగలుగుతాము. చాలా త్వరగా కూడా ఈ రోడ్డు నిర్మాణ పనులు అనేది అభివృద్ధి పనులు అనేది త్వర చాలా త్వరగా కంప్లీట్ అవుతూ ఉంటాయి. ఇలా గ్రేడరే కాదు, ప్రతి మిషనరీకి సంబంధించి కూడా ఇలా దారి వెంట కనిపించినప్పుడు నేను కొంత కొంత చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ముందు మనకు ఒక జేసీబీ అయితే వెళ్తుంది. జేసీబీ అంటే బ్యాక్ హో లోడర్ అంటారు. ఈ జేసీబీ కంపెనీకి సంబంధించి కూడా చాలా మిషనరీస్ అయితే ఉన్నాయి. ఇందాక మనం చూసిన గ్రేడర్ లాంటి కంపెనీ గ్రేడర్ కూడా జేసీబీ కంపెనీలు అయితే తయారు చేస్తున్నాయి. గ్రేడర్ కావచ్చు, ఇలా జేసీబీ బ్యాక్ హో లోడర్ కావచ్చు, లోడర్ కావచ్చు, రోలర్ కావచ్చు, ఇలా ప్రతిదీ కూడా జేసీబీ కంపెనీకి సంబంధించి ఎస్కార్ట్ క్రెయిన్స్ కావచ్చు, ప్రతిదీ కూడా ఈ జేసీబీ కంపెనీ వాళ్ళు అనేది తయారు చేస్తూ ఉన్నారు. ఈ జేసీబీ కూడా నేను సొంతంగా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు నేను జేసీబీ సొంతంగా నా సొంత వెహికల్ నడిపాను కాబట్టి ఆ పరంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ పక్కన కారు అయితే ఆగింది కదా, అక్కడ తేనె పట్టు తేనె అమ్ముతున్నారు. ఇక్కడ కొండల ప్రాంతంలో నుంచి తీసుకొచ్చిన తేనెనైతే ఈ దగ్గర వాళ్ళు తీసుకొచ్చి తేనె పట్టునైతే అమ్ముతూ ఉంటారు. చాలా స్వచ్ఛంగానే ఉంటుంది. ఖచ్చితంగా మనం అలాంటి వాటిని ఉపయోగించుకోవచ్చు. మనం తక్కువ ధరలో కూడా లభిస్తూ ఉంటుంది ఈ తేనె. అంతకుముందు శ్రీశైలం కొండల్లో ఎక్కువగా అమ్ముతూ ఉండేవాళ్ళు. ఈ మధ్య వాళ్ళు అక్కడ అమ్మటం అనేది కనిపించట్లేదు ఈ మధ్య. అంతకుముందు రోజుల్లో అయితే నేను చాలా సీసాలు అయితే తీసుకొచ్చేవాడిని, తేనె బాగా అమ్ముతుండేవాళ్ళు. ఇప్పుడు ఈ ఒక్క ప్రదేశంలో మాత్రమే ఇటు వెళ్ళేటప్పుడు కనిపించింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు కూడా అక్కడ తేనె అయితే అమ్ముతూ ఉన్నారు. దాదాపు అంటే వీళ్ళు ప్రతిరోజు ఇక్కడ అమ్ముతారనేది క్లియర్గా అర్థమవుతుంది. ఈ దారి వెంట వచ్చేవాళ్ళు ఎవరైనా అయితే తేనె అయితే కొనుగోలు చేయండి. ఇలా కొండ పగలగొట్టి ఇంకా బాగా వెడల్పు చేసిన ప్రాంతంలోకి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం దాదాపు కుంట జంక్షన్ ఏదైతే ఉందో హనుమాన్ జంక్షన్ కుంట అంటారు, హనుమాన్ జంక్షన్ కుంట దగ్గరికి అయితే చేరుకున్నాము. ఈ రోడ్డు పనులు కూడా కొంత భాగం ఇంకా పూర్తి కావాల్సింది ఉంది. ఎక్కువగా దుమ్ము రూపంలో దుమ్ము లెగుస్తుంది కాబట్టి దీనికి కూడా ప్రస్తుతానికి వాటర్ లాంటిది కొట్టి ఉన్నట్టయితే వాటర్కి కొంత దుమ్ము అనేది లెగకుండా ఉంటుంది. వచ్చిపోయే వాహనదారులకి, ముఖ్యంగా టూ వీలర్స్లో కావచ్చు, ఆ ఆటోల్లో కావచ్చు, చిన్న చిన్న వెహికల్స్లో వాళ్ళకి దుమ్ము పడి కళ్ళల్లో కొంచెం డ్రైవింగ్కి ఇబ్బందిగా ఉంటుంది. ప్రమాదాలు అనేవి జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇలా దారి వెంట ఇట్లా దుమ్ములేచే ప్రాంతాల్లో వాటర్ ట్యాంకుల ద్వారా నీళ్ళ సర్వీసు కొంచెం వాటర్ స్ప్రే చేసినట్టయితే బాగుండేది. ముందు ముందు ఇలాంటి ప్రదేశాల్లో కూడా తారు కంప్లీట్ చేసి రోడ్డు అయితే కంప్లీట్ కావాలని కోరుకుందాము. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.